చిన్న చింతకుంట మండలం పార్దిపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తెలుగు శివకుమార్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆశీస్సులతో గ్రామంలో గెలవబోతున్నానని, పది వార్డులో పదికి పది గెలిచి సర్పంచ్ కూడా గెలవబోతున్నామని, ఎమ్మెల్యేకు నా గెలిపే బహుమతిగా ఈ గ్రామ ప్రజలకు ఇవ్వబోతున్నారు అని ధీమా వ్యక్తపరిచారు. గెలిచిన తరువాత గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే కృషితో గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తానని మీడియా ముందు తెలియజేశారు.
అక్క, నేను పర్దిపూర్ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు ఓటు వేస్తే పెన్షన్లైనా, ఇండ్లైనా, సీసీ రోడ్లైనా అన్నీ నేను చేపిస్తాను. నన్ను నమ్మి ఓటు వేసి గెలిపించండి. ఉంగరం గుర్తుకు ఓటేయండి. నేను పర్దిపూర్ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించు. మన ఊరి సమస్యలు ఏమున్నా నేను బాగు చేస్తాను.
ఓ ఏళ్ళు పెట్టింది.
నమస్కారం. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తు.
ఉంగరం గుర్తుకే, గుర్తుకే.
ఉంగరం ఓటు మన ఓటు.
అవా అవా నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా. సర్పంచ్ గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలి. నేను నన్ను గెలిపిస్తే ఊరికి అన్ని మంచి పనులు అన్ని మంచి పనులు చేస్తాము. ఊర్లో సీసీ రోడ్లు అయినా, గటార్ కాలువలు అయినా, పెన్షన్లు అయినా అన్ని ఇప్పిస్తాము. ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలి.
మన ఓటు, మన ఓటు, ఓటు, మన ఓటు, మన ఓటు, ఓటు, మన ఓటు, ఉంగరం
గుర్తుకే, గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఓటు
గుర్తుకే మన ఓటు.
మన ఉంగరం గుర్తుకే మనం ఓటేయాలి.